ఇప్పుడు నేను చాలా సస్పెన్స్ క్రియేట్ చేసిన, తొందరగా వస్తుంది లోపల నుంచి. ఏ తాగదు, తక్కువ ఉంది, ఆల్రెడీ తక్కువ ఉంది, అది తాగదు.
अरे पीने, अरे पीने दो यार, ताकत नहीं, ताकत नहीं।
ఏ నై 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 తాగ తాగను తాగను తాగను.
अरे बहुत सारी पड़ी है, मैं मैं ऐसे ही खा लूंगी उसे।
అరే చోపడి పోతా. నై నై తా తాగొద్దు, తక్కువనే ఉంది ఆల్రెడీ. నేను హిట్ పాటలు అంటే సెర్చ్ చేశాను, అంటే ఒక్కో పాట వచ్చిందంట. వేరే ఉన్నా నాకీ వేళ నీలో నేనున్నట్టు. Hello guys, good morning, welcome to my కొత్త బ్లాగు. గైస్, ఈరోజు నేను ఒక డాగ్ రెడీ చేస్తాను ఈ కాటన్తోని. ఇప్పుడు అది ఒక ఆయన చెప్పిండు నాకు, మా డాగ్ ఉంది అంటే, నా డాగ్ ఉంది అంటే అదే క్రాఫ్ట్ చేయి. అదే నేను క్లే ఆర్టిస్ట్, కానీ ఈరోజు నేను ఒక కాటన్ వాడతాను. కాటన్ వాడుకుని ఇది కుక్క రెడీ చేస్తాను, మీకు చూపిస్తాను ఎట్లా అవుతుంది డాగ్ రెడీ. తర్వాత మీరు చూడండి నా బ్లాగ్ ఛానల్ గైస్, మీకు రెడీ చేసి చూపిస్తాను ఎట్లా అవుతుంది రెడీ. ఇప్పుడు నేను పోతున్నా గార్డెన్కి. ఇప్పుడు మార్నింగ్ అవుతుంది, మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్. నేను లేచాను, స్నానం చేసి కూర్చున్నా. నేను లేచిన ఫోర్ ఓ క్లాక్, స్నానం చేసిన, రెడీ అయింది, టేబుల్ క్లీన్ చేసిన. ఇప్పుడు పోతా గార్డెన్ వాకింగ్కి. మా ఫ్రెండ్ వస్తుంది గజ్జునా. ఇప్పుడు గైస్ నేను వచ్చాను రిటర్న్ ఇంటికి. నేను వాకింగ్ పోయినా గార్డెన్. ఇప్పుడు ఏమో మా ఆవిడ లేచిన, ఇప్పుడు ఇప్పుడు పిల్లలు అక్కడ ఉన్నారు అని పట్టుకుంటున్నారు మంచిగా. ఎందుకంటే ఈరోజు ఉంది సండే. ఆమె బట్టలు ఉతుకుతుంది ఇప్పుడు, అంటే చాలా బట్టలు అయిపోయింది. ఆమెకు టెన్షన్ అంతా. తొందరగా లేచావా నువ్వు ఈరోజు సండే? లేకపోతే కాక ఆమె నైన్ థర్టీ మీద పోతుంది టైం సండే రోజు, మీకు తెలుసా?
ये झंडे है मेरे झंडे।
ఇగో అమ్మ కూడా లేచింది. ఇప్పుడు చాయ్ రెడీ అయింది గైస్, ఇప్పుడు చాయ్ తాగుతున్నాం మేము.
इन्होंने वस्त्रालय धोने, वस्त्रालय
అమ్ము వస్త్రాలే కదా, బట్టలు బట్టలు
బట్టలు ధోనే.
ఉతకాలి, బట్టలు ఉతుకోవాలి, బట్టలు ఉతుకుంటుంది. అమ్ము ఓ నా పేరు, ఓ నా పేరు చెప్పు అమ్ము, అమ్ము చెప్పు.
చక్కు చక్కు
ఓ నా పేరు అమ్ము, నాకు తెలుగు రాదు. నేను ఒకే వర్డ్ నేర్చుకో ఫస్ట్. ఎవరికైనా అడిగితే నా పేరు అమ్ము, నాకు తెలుగు రాదు అంతే. అతని సగం వండుకున్నారు. చిన్నాములు ఏమి చేస్తున్నావు, తెలుగు రాదునే రాదు, అన్ని పైనుంచి పోతుంది. నాయన ఏం మాట్లాడతాడు ఏమో అర్థం కాదు మాకు. మమ్మీ ఊరికైనా నవ్వుతుంది. ఇగో ఊగే పొద్దున పొద్దున బుర్ర తింటున్నాడు ఈడు.
बोल।
తిక్క తిక్క తిక్కది అంటే తిక్క తిక్కదిగా అంటే తెలుగులా, తెలుగు తిక్క తిక్కది అంటే ఏమంటారా? ఏ ఏమా? ఓ చిన్న బంగారం, ఓ పెద్ద బంగారం, ఓయ్ బంగారు, ఏ బంగారుతో ఠీకడా, ఓ బంగారులో మేలా మేరా సోనా है, మేరా గోల్డ్ है, మేరా గోల్డ్, ఏ చోటా గోల్డ్ है, బడా గోల్డ్ है.
लो अबे बंद।
ఇప్పుడు స్నానం చేసి పోయినా కదా, ఇప్పుడు నేను డైరెక్ట్ పని మీద కూర్చుంటా. ఈరోజు కుక్క రెడీ చేయలే. కుక్క తెలుసా? కుక్క అంటే ఏంటి? కుక్క మా మాడులు కుక్క అంటే చిన్న పాపకి కుక్క అంటారు మేము. <laughs> చిన్న పాపకి కుక్కో, చోట కుక్కో అంటారు కదా, చిన్న పాపకి కుక్క అంటారు. అక్కడ కుక్క అంటే do doggy. నమస్తే చూడండి గైస్, నేను బయటికి పోయినా ఏమో నేను తీసుకొచ్చిన చాలా వేడిగా ఉన్నాయి, గరం గరం ఉంది, హాట్ ఉంది. అయితే రక్షు బాత్రూమే ఓయ్ ఇగో నేను ఏం తీసుకుని వచ్చిన, ఇగో చూడు, తొందరగా ఖతం అయిపోతే గరం గరం ఉంది. ఇగో ఇగో సస్పెన్స్ క్రియేట్ చేసిన నేను, సస్పెన్స్ ఉంది ఏమో తొందరగా వస్తుంది. ఇగో ఫినిష్ అయిపోతుంది, తొందరగా రా, తొందరగా రాకపోతే ఫినిష్ అయిపోతుంది. జల్దీ ఆ, नहीं तो खत्म हो जाएगा. तनिष तू खाएगा? अच्छा थोड़ा ही है. ఏం తీసుకురాలి నేను ఒక్క నా ఫ్రెండ్ నాకు సాంబార్ ఇచ్చిండు, ఆయన ఎక్కువ దోశ గోల్ తీసుకొచ్చిండు. దోశ దోశ
दूसरा डालो।
దోశ కదా. ఇప్పుడు మేము దోశ రెడీ చేస్తాం. దోశ దోశ రెడీ చేయాలి గైస్. ఇప్పుడు నేను దోశ రెడీ చేస్తాను. ఇది
Is this the tawa? Is this the
మా ఫ్రెండ్ ఇంటి నుంచి నేను ఇంకో సాంబార్ తీసుకొచ్చిన. ఇప్పుడు నేను దోశ గోలు ఇది దోశ రెడీ చేస్తాను. దోశ అరే గరం గరం హే, ఖతం హో రహా హై. తనీష్ తూ ఖా లే థోడా. ఇప్పుడు నేను చాలా సస్పెన్స్ క్రియేట్ చేసిన, ఏమో తొందరగా వస్తుంది లోపల నుంచి.
डोसा बनाना पड़ेगा क्या?
దోశ సాంబార్ ఉన్నది.
तो सांभर,
సాంబార్ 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 దోశ ఇడ్లీ ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ.
डोसा, इडली, चटनी चटनी। Is this the Free Fire tawa? इसका
ఓకే ఇప్పుడు నేనేమో దోశ గోలు ఖాళీ చేస్తున్నా. అది గోల్కి ఏమంటారు ఏమో తెలియదు. దోశ
इडली सांभर चटनी चटनी,
అరే यार तो हाथ खराब हो गया। क्या बोलते हैं इसको, దోశ
डोसा इडली सांभर चटनी चटनी।
దోశ బ్యాటర్ తెచ్చిన ఇగో మా ఫ్రెండ్ ఇంటి నుంచి. మా ఫ్రెండ్ బండి ఉంది ఈరోజు ఈరోజు పెట్టలే వాడిన. ఏమి సాంబార్ సాంబార్ తొందరగా రా, తొందరగా త్వరగా రా, త్వరగా అంటే జల్దీ కమ్ ఫాస్ట్. ఏమంటావు? త్వరగా వస్తాను చెప్పు, త్వరగా చెప్పు, త్వరగా వస్తాను, త్వరగా వస్తాను చెప్పు.
चप्पू चप्पू हाँ चप्पू तर्क वास्ते
ఏమయ్యమ్మా బంగారం.
नमक डाला इसमें, नमक डाला।
ఇప్పుడు ఏమో మా బంగారం వచ్చిండు ఇగో ఇక్కడ అనమాట. ఏ తాగదు, తక్కువ ఉంది, ఆల్రెడీ తక్కువ ఉంది, అది తాగదు.
अरे पीने, अरे पीने दो यार, ताकत नहीं, ताकत नहीं।
ఏ నై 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 తాగ తాగను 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 అరే చోపడిపోతా నై నై తా తాగొద్దు, తక్కువనే ఉంది ఆల్రెడీ, తాగోసం లేదు, అది కూడా తక్కువనే ఉంది, అంత తెచ్చాను నేను.
अरे बहुत सारी पड़ी है, मैं मैं ऐसे ही खा लूंगी डोसे।
ఇగో ఒక దోశ అయింది రెడీ.
ये कच्चे कच्चे डोसे बना रहा है, हट जा।
నువ్వు ఆగు, జరుగురా పక్క జరుగు. ఓయ్ పిల్ల, ఓయ్ బిడ్డ పక్క జరుగు, ఇది తీసుకోపో.
मैं कहूँ नहीं करी। हटो हटो हटो।
नमक डालो
ఇస్తాను, నమక్ నమక్ తక్కువ ఉంది.
डोसे में नमक बिल्कुल नहीं है।
అరే వేస్తున్నా అమ్మ, ఆగు, నువ్వు రెడీ చేయి. నా ఆకలి అయితే నాకు ఆకలి నా కోసం తెచ్చిన తెలుసా, నీకోసం తేలే నేను. ఏమో పక్క మంచిగా కూర్చోటది, ఏం అర్థం కాదు. కానీ ఇప్పుడు నేను ఆమెకు మంచిగా దోశలు రెడీ చేసి ఇస్తాను. ఓకే అమ్మా, నా బంగారం దోశ తీసి ఇస్తా ఇస్తా. ఆగు అమ్మని.
ఇప్పుడు గాయస్ మా బంగారం కోసం తీసుకుపోతున్నా. ఇగో తీసుకోండి, ఇగో తీసుకోండి, తినండి.
मेरा का
బాగా తిను, బాగా తిను.
ये है ना दाल।
ఈరోజు సండే ఉంది కదా మీకోసం.
हम्म।
ఫుల్ వీక్ ఏమో నువ్వు మా కోసం రెడీ చేస్తావు. ఈరోజు టిఫిన్ నేను నీకోసం రెడీ చేశాను. అయితే ఈరోజు సండే కాదు గైస్. తినండి తినండి, నేను ఉన్నా కదా ఇక్కడ చేయడానికి. ఇప్పుడు గైస్ పిల్లల కోసం, ఆ అమ్మ కోసం నేను ఏమో దోశ రెడీ చేస్తున్నా. ఈ మీ నా తెలుగు ఎలా ఉంది కామెంట్ చేయండి. కామెంట్ చాలా మంది చూసినారు అక్కడ కామెంట్ ఒకటి ఒకటి నాకు నచ్చలేదు, అందుకు ఎవరికైనా నా బ్లాగ్ నచ్చలేదు అక్కడ, అదే తెలుగు బాగలేదు కదా అందుకే.
कही ललिता ने सुनी मोहन को खूब रिझाया, श्याम चूड़ी बेचने आया।
इसको
చల్లియా.
हमको
నేను ఒక తెలుగు పాట విన్నాను. నేను హిట్ పాటలు అంటే సెర్చ్ చేశాను. అంటే ఒక్కో పాట వచ్చిందంట, రామ్ చరణ్ తేజ హీరో, జెనీలియా డిసూజా హీరోయిన్, పేరు మూవీ పేరు ఏమో ఆరెంజ్ మూవీ పాట ఉంది.
నేను నువ్వంటూ వేరే ఉన్నా నాకీ వేళ నీలో నేనున్నట్టుగా అనిపిస్తూ ఉంది వింతగా, నీకోసం నేను బతికింతగా, నిజాయితీ ఉన్నోడిని నిజాయిని నమ్మోడిని అదే ఇదే.
ఏమో పాటలు బాగా నేర్పించాలి, నేర్చుకోవాలి. ఏం పాటలు ఎలా ఉంది మీరు చెప్పండి. నేను తెలుగులో పాటలు నేర్చుకుంటున్నా. తెలుగు సరిగా రాదు కానీ పాటలు అంటే. ఇగో ఇంకా ఒక దోశ రెడీ అయింది. ఇగో
अब मेरे में डालो, अब मेरे में डालो।
ఇప్పుడు పిల్లలకి, నీకు కాదు, తనీష్ కోసం. ఓకే, ఈ గరం గరం అన్నీ లేకపోతే చే చెవు మీదే వేస్తాను.
नाटक करता रहता है।
ఏం నాటకం చేస్తాను పిల్లలకి తింటావు నువ్వు. ఇగో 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 నేను చూస్తున్నా ఇక్కడ. నో మమ్మీకి మత్ కిలావు.
अरे आधा आधा खाते हैं ना हम लोग।
ఇగో తీసుకున్నా. ఏలో ఓకే గమే గమే చలో జాओ. ఇప్పుడు లాస్ట్ దోశ ఇగో మొత్తం సాంబార్ వేసింది ఆమె. ఇగో పది దోశలు తిను, పది దోశలు తెలుసా. మొత్తం సాంబార్ అయిపోయింది నాది. ఇప్పుడు నేనేం తింటాను తెలుసా చెప్పు. నేను ఎట్లా తింటా, ప్లాన్ ప్లాన్ దోశ చట్ మిర్చితోని కారం కారం వేసి తింటాను నేను. దాంతో అడ్జస్ట్ చేసుకుంటాను నేను. ఇగో అంతనే ఉంది, ఇగో దీంతో అడ్జస్ట్ చేస్తాను నేను. అయిపోయింది. ఆమెకి చెప్పలేదు నేను దోశ అయింది. ఆమె తాగింది తాగింది అండి సాంబార్ తాగింది. నేను చెప్పిన తాగవద్దు అంటే.
గైస్ I hope మీకు మా బ్లాగ్ చాలా నచ్చినాయి. మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you very much for watching. Bye.